అలాగే మనం గమనిస్తే కనుక ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి మనం vastu చూడడానికి రావడం జరిగిందనమాట. ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే ఆ ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి ఇది నార్త్ వాలు, ఇది నార్త్ వాల్ అనమాట. కానీ ఇంటికి నార్త్ ఈస్ట్ కార్నర్లో వేసిన పిల్లర్ అనేది నార్త్ వాల్కి ఇక్కడ టచ్ అయిపోవడం జరిగిందండి. నార్త్ వాల్కి ఇక్కడ టచ్ అవ్వడం జరిగింది. ఇంటికి ఎప్పుడైనా సరే ఆ నార్త్ ఈస్ట్ కార్నర్లో వేసే పిల్లరు కాంపౌండ్ వాళ్ళకి టచ్ అయితే అది నార్త్ ఈస్ట్ క్లోజ్ అయిపోద్ది అనమాట. సో ఇలా నార్త్ ఈస్ట్ క్లోజ్ అయిపోతే మనకి financial problems, ladies health problems వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. పొరపాటును కూడా ఈ మిస్టేక్ ఎవరో చేయొద్దు. ఇల్లు కట్టే ముందు వాస్తుపరమైన ఆ ప్లాన్ వేయించుకొని ఇటువంటి మిస్టేక్ లేకుండా ఇల్లు కట్టుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ ఇలా వేసినప్పుడు మాత్రం మళ్ళీ వాస్తుపరంగా రెమెడీస్ తీసుకోవాల్సిన అవసరం వస్తుందన్నమాట. ఇంటికి ఎప్పుడు కూడా రెమెడీస్కి వెళ్ళే పద్ధతి కరెక్ట్ కాదు. తప్పని పరిస్థితుల్లో రెమెడీకి వెళ్ళాలి. పొరపాటును కూడా మిస్టేక్ లేకుండా చూసుకోవడమే చాలా చాలా మంచిదన్నమాట.